సమంత నాగచైతన్యతో విడిపోయినప్పటికీ కూడా సమంత విషయంలో అఖిల్ ఎప్పుడూ కూడా పాజిటివ్‌గా ఉండడం మనందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక ఎన్నో సందర్భాల్లో తనని సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు అఖిల్. అలాగే తనకి హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఎన్నో సందర్భాల్లో తనని సపోర్ట్ చేశాడు. అయితే ఇక ఇప్పుడు తాజాగా ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ విషయం బయటపడింది. అయితే త్వరలోనే అఖిల్ అక్కినేని అలాగే జైనబ్ రావ్జీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారు. వీళ్ళిద్దరికీ కూడా ఎంగేజ్‌మెంట్ పూర్తయిపోయింది. జైనబ్ రావ్జీ వాళ్ళ నాన్నగారు ప్రముఖ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక వెన్నెముక లాంటి వాడని చెప్పొచ్చనమాట. ఆ తర్వాత ఆయన వేరే పొలిటికల్ పార్టీస్‌కి కొంత సపోర్ట్‌గా ఉన్నప్పటికీ కూడా ఆయన పొలిటికల్‌గా కూడా చాలా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలో సమంతకి అలాగే జైనబ్ వాళ్ళ నాన్నగారికి మధ్య ఏంటి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఏంటి అంటే సమంత వాళ్ళ ఫ్యామిలీ అంటే సమంత వాళ్ళ బ్రదర్ అలాగే సమంత పూర్తిగా జైనబ్ వాళ్ళ ఫాదర్‌కి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఎన్నో సందర్భాలలో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉండేవాళ్ళు. ఇంకా జైనబ్ వాళ్ళ ఫాదర్‌కి కానీ, జైనబ్ వాళ్ళ ఫ్యామిలీకి కానీ సమంత ఫ్యామిలీ అంటే చాలా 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 రెస్పెక్ట్ అనమాట. అయితే ఈ క్రమంలో జైనబ్‌ని నేను పెళ్లి చేసుకుంటున్నానని తను అనౌన్స్ చేసినప్పుడు కన్నా ముందే సమంతకు నాగ అది అఖిల్ అక్కినేని అలాగే జైనబ్‌ల పెళ్లి జరుగుతుందన్న విషయం తెలుసు. తను ఒకటే మాట చెప్పిందనమాట. "Akhil is the best person in this world" అని చెప్పేసి చెప్పిందంట. మరి ఈ వీడియో గనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.